హాయ్ అండి, welcome to Mummy Daddy Vlogs. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీ ఇంట్లో వినాయక చవితి ఎలా జరిగిందో నాకు కామెంట్లో తెలియజేయండి. మా ఇంట్లో అయితే చాలా బాగా జరుపుకున్నాను. ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసి ఇల్లు మొత్తం ధూపం వేసుకున్నాను. ప్రసాదాలు రెడీ చేశాను. పులిహోర, ఉండ్రాలు, శనగలు. ఫస్ట్ టైం చేశాను ఉండ్రాలు, కానీ చాలా బాగా వచ్చాయి. మనకి రాదు అనేది పర్ఫెక్ట్గా సక్సెస్ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలానే నా ఫీలింగ్ కూడా ఈరోజు ఉండ్రాలు చాలా చక్కగా వచ్చాయండి. చూడండి నా ఫేస్లో ఆనందం, చాలా చక్కగా వచ్చాయని ఉండ్రాళ్ళు. మా హస్బెండ్కి చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. పెళ్ళి కాకముందు అమ్మ వంట మొత్తం చేసుకునేది, నేను ఓన్లీ పూజ సామాగ్రి సర్దుకునేదాన్ని. నీకన్నా నేనే ఎక్కువ పని చేసా, పూజ సామాగ్రి అన్నీ సర్ది అనేదాన్ని. కానీ ఇప్పుడు తెలుస్తుంది వంటే పెద్ద టాస్క్ అని. మేము ఉంటున్న ఏరియా ఇంకా చుట్టుపక్కల మొత్తం వెతికాము వినాయకుని కొనడానికి, ఎక్కడ అమ్మడం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళకి అడిగితే ఇక్కడ వినాయక చవితి అంతగా జరుపుకోరు, ఎప్పుడు నార్మల్ పూజగానే చేసుకుంటాము అని చెప్పారు. సరేలే అని నేను ఇంట్లోనే వినాయకుని తయారు చేసుకున్నాను. అది మన ఛానల్లో ఉంది, చూసేయండి. నిత్యం పూజ చేసేలాగానే ఈరోజు కూడా చేసుకున్నాము మా హస్బెండ్ నేను పూజని. తర్వాత వినాయకుని పూజ చేసుకున్నాము. అక్కడ కావాల్సిన సామాగ్రి అన్నీ ఉన్నాయో లేవో చూసుకుంటున్నాను. మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారండి. వాటి వల్లనే నేను త్వరగా ఏ పూజకైనా మార్నింగ్ మార్నింగే చేయగలుగుతున్నాను. మా వారు డ్యూటీకి 8 గంటలకు స్టార్ట్ అయిపోవాలి, అందుకనే తెల్లవారుజామునే పూజ కంప్లీట్ చేసుకున్నాను. అక్కడ నేను లైట్ సెట్టింగ్ పెట్టాను, అది కాస్త పడిపోయింది. మా వారికి ప్లాస్టర్ ఇచ్చి తీయమంటున్నాను, అది అక్కడ పెడుతున్నాను ప్లాస్టర్. ఆ డెకరేషన్ క్లాత్ కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. అది కూడా మన ఛానల్లో ఉంది, ఎలా చేశాననేది చూసేయండి. ఇంకా దీపం వెలిగించేసాము. ఎంత సర్దుకున్నా సరే ఏదో ఒకటి మర్చిపోతాం కదండి. పూజలో కూర్చున్న తర్వాత గుర్తొస్తుంది, నేను ఆచమనంకి మర్చిపోయాను వాటరు, అది మా వారు వెళ్ళి తీసుకొచ్చారు. ఆచమనం తీసుకున్నాను. నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వచ్చు అని కాకుండా అమ్మ వాళ్ళకి అక్క వాళ్ళకి కాల్ చేసి ప్రసాదాలు పూజ కోసం అన్నీ కొనుక్కొని చేసుకున్నాను పూజ. పత్రి పువ్వులు అక్షంతలతో పూజ చేసుకున్నాను. చివరిగా పూజ కంప్లీట్ అయ్యింది. హారతి దేవునికి ఇచ్చి తర్వాత మా హస్బెండ్ నేను హారతి తీసుకుని తాళికి తీసుకున్నాను హారతి. చుట్టూ ప్రదక్షిణలు చేసుకుని ఏదైనా తప్పు ఉంటే క్షమించు స్వామి, తెలుసో తెలియకో తప్పు చేసి ఉంటే అని మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత పూజ దగ్గర అక్షంతాలు తలపైన వేసుకున్నాను. మా ఫ్రెండ్ కూడా పూజకు వచ్చారు, తనకు కూడా అక్షంతాలు ఇచ్చి తల మీద వేసుకోమని చెప్తున్నాను. ఫైనల్లీ మా పూజ కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదండి, ఇక్కడ హిందీ వాళ్ళు పూజ చేసుకోరు మనలాగా అని. వాళ్ళకి నేను వండిన ప్రసాదాలన్నీ కూడా ఇచ్చాను. ఇంకా మా ఆయన డ్యూటీకి టైం అయింది, అందుకే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను. ఇక్కడ వినాయక చవితికి కూడా సెలవు లేదండి, డ్యూటీ ఉంది ఈరోజు. నా పూజ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే నా ఛానల్ను కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.